లోక కళ్యాణార్థం ప్రతి ఏటా సాయిబాబా కృపా కటాక్షాలతో సాయిబాబా ఆలయం వార్షికోత్సవం ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుందని కార్పొరేటర్ కన్నూరు సతీష్ కుమార్ తెలిపారు. రామగుండం రైల్వేస్టేషన్ సమీపంలోని శ్రీ షిరిడి సాయిబాబా ఆలయం 28వ వార్షికోత్సవ మహోత్సవం శనివారం వైభవంగా జరిపించారు. ఈ వార్షిక వేడుకల్లో దేశమంతా రామనామ జపం మారుమ్రోగుతున్న సందర్భంలో ఆలయ ప్రాంగణంలో 108 మంది జంటలతో అయోధ్య శ్రీరామ మహాయాగం నిర్వహించడం జరిగిందని సతీష్ తెలిపారు. భక్తుల సహకారంతో వారు అందిస్తున్న విరాళాలతో ప్రతి ఏటా వార్షికోత్సవం వేడుకలను ఘనంగా జరిపిస్తూ వస్తున్నామని తెలిపారు. శ్రీరామచంద్రుని ఆశీస్సులు, సాయిబాబా ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని కోరుకున్నారు. అనంతరం బ్రహ్మర్షి గట్టు నరహరి శర్మ అవధాని వేద పండితుల ఆధ్వర్యంలో 108 జంటలతో శ్రీ అయోధ్య శ్రీరామ మహాయాగం నిర్వహించారు.
రామగుండం రైల్వేస్టేషన్ ప్రాంతంలో శ్రీ షిరిడి సాయిబాబా విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవం జరిగి 28 సంవత్సరాలు జరిగిన సందర్భంలో ఈ వార్షిక మహోత్సవ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. 28వ వార్షిక మహోత్సవం సందర్భంగా ఈ ప్రస్తుత సమయంలో మనందరికీ తెలుసు, దేశవాళీగా కూడా శ్రీ అయోధ్య రామయ్య గారి ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవం కార్యక్రమం జరిగింది. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఈ వార్షిక మహోత్సవంలో దైవజ్ఞులు పెద్దలు శ్రీ గట్టు నారాయణ శర్మ గారు మరి తప్పకుండా అయోధ్య శ్రీరామ మహాయాగాన్ని మనం నిర్వహించుకుందామన్నారు. వారి నిర్ణయాల మేరకు, పండితుల నిర్ణయాల మేరకు పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ యాగ మహోత్సవం మనం నిర్వహించుకోవడం జరుగుతుంది. 108 మంది దంపతులతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఇక్కడి గొప్పతనం ఏంటంటే భక్తుల సహాయ సహకారాలు, దాతల సహాయ సహకారాలతో నిర్వహిస్తున్నటువంటి ఈ మందిర ఆవరణలో గత 28 సంవత్సరాలుగా ప్రతి ఏటా కూడా క్రమం తప్పకుండా బాబావారి దివ్య ఆశీస్సులతో వార్షిక యజ్ఞ మహోత్సవాలు నిర్వహించుకుంటున్నాం. ఇది గొప్ప అదృష్టంగా మనందరం భావించుకుంటున్నాం. ఇక్కడ వీచేసి కార్యక్రమాలన్నింటినీ విజయవంతం చేస్తూ మాకు సహకరిస్తున్న భక్తులకు, దాతలకు, శ్రేయాభిలాషులకు, మిత్రులకు, ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా శుభం జరగాలని లోక కళ్యాణార్థం ప్రతి ఏటా అన్న వార్షిక మహోత్సవం జరుపుతున్నాం కనుక ఈ కార్యక్రమాలకు సహకరిస్తున్న వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు Kalaveni Mallesh, Madaka Lingamurthy, Karabaina Sambaiah, KK Swamy, G Sagar, D Srilatha, J Usharani, Shobharani, K Bhagyalakshmi అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.